ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతోందని, దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ వెల్లడించారు. గడిచిన మూడు గంటల్లో గంటకు ఏడు కిలోమీటర్ల వేగంతో వాయుగుండం కదులుతోందని తెలిపారు. ప్రఖర్ జైన్ ప్రస్తుతానికి పోర్టేర్కి నాలుగు వందల నలభై కిలోమీటర్లు, విశాఖపట్నానికి విశాఖపట్నానికి తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్లు, చెన్నైకి తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్లు, కాకినాడకి తొమ్మిది వందల తొంభై కిలోమీటర్లు, గోపాల్పురికి వెయ్యిన్ని నలభై కిలోమీటర్ల దూరంలో వాయుగుండం కేంద్రీకృతమైందని వివరించారు. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఆదివారంకి తీవ్ర వాయుగుండంగా, సోమవారం ఉదయానికి తుఫానుగా బలపడే అవకాశం ఉందని పేర్కొన్నారు. మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని చెప్పుకొచ్చారు. ప్రఖర్ జైన్ ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని చెప్పుకొచ్చారు. ప్రఖర్ జైన్ ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ మంగళవారం రాత్రి తీరం దాటే అవకాశాలు ఉన్నాయని తెలిపారు. మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరాన్ని దాటే అవకాశం ఉందని వివరించారు. తీరం దాటే సమయంలో గరిష్టంగా గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని వెల్లడించారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ సూచించారు.